ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూడకుండా కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఎందుకంటే నేను ఏ వీడియోని పూర్తిగా చూడండి అని సామాన్యంగా చెప్పను. ఈ వీడియో మాత్రం ఎందుకు పూర్తిగా చూడండి అని చెబుతున్నానంటే, మన హిందువుల్లో మూర్ఖత్వము, పిచ్చి రోజు రోజుకు బాగా పెరిగిపోతుంది. మన హిందువులే మన సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. మన సనాతన ధర్మాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ విషయాన్ని చెబుతూ ఉన్నానంటే, మాకు వాట్సాప్ గ్రూప్ ఒక గ్రూప్ ఉందండి. ఆ గ్రూపులో ఒక ఫోటో వచ్చింది. ఆ ఫోటోను చూసిన తక్షణం చాలా బాధ అయింది. ఇక్కడ పైన చూపిస్తున్నారు చూడండి, ఈ ఫోటో అన్నమాట. ఈ ఫోటోలో చూడండి, సాయిబాబా కాళింగ నర్తనం చేస్తున్నాడు. అంటే శ్రీకృష్ణునిలాగా పాము తల మీద నిల్చుకొని ఆ పాము తోకను పట్టుకొని మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. అంటే ద్వాపరయుగంలో కాళింది మడుగు అనే ఒక మడుగు ఉండేది. ఆ మడుగులో కాళింగ సర్పం ఎంతోమందిని చిత్రహింసలు పెడుతూ ఉండేది. గోవులను, ఆ ఆవు దూడలను చంపేస్తూ ఉంటే, రేపల్లెలో ఉన్నటువంటి యాదవులు నీళ్లు తాగడానికి అక్కడికి వెళుతూ ఉంటే ఆ యాదవులనంతా కూడా చంపేస్తూ ఉంటే, స్వామివారు ఆ నీళ్లలోకి వెళ్ళి ఆ పాముతో పోరాడి యుద్ధం చేసి దాని పడగ మీద నాట్యమాడుతూ ఉంటే ఆ పాము రక్తం కక్కుకొని శ్రీకృష్ణునికి దాసోహమనింది. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ కాళింది మడుగులో ఆ పాము పడగ మీద నృత్యం చేసినట్లుగా మనకు దేవాలయం గోపురాల మీద చిత్ర విచిత్రమైన బొమ్మలు కనిపిస్తూ ఉంటాయి. కానీ కొంతమంది మూర్ఖ భక్తులు ఏం చేశారంటే, శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నటువంటి చోట్లో సాయిబాబాను పెట్టేశాడు. సాయిబాబా ఎప్పుడు కాళింది మడుగులో శేషుని తలపైన నాట్యం చేశాడండి? ఒకసారి ఎవరైనా మనల్ని ఈ ప్రశ్న అడిగితే మనం సమాధానం చెప్పగలమా? మన పిల్లలే అడిగారనుకోండి, కాళింగ సర్పం పడగ మీద శ్రీకృష్ణుడు కదా నాట్యం చేశాడు, సాయిబాబా ఎప్పుడు నాట్యం చేశాడని మనం సమాధానం చెప్పగలమా? ఇది ఎంత పిచ్చి పని! పైగా దాని మీద కొటేషన్ ఏమంటే, ఈ వీడియో చూసిన తక్షణమే వెంటనే షేర్ చేయండి, మంచి జరుగుతుంది. షేర్ చేయకపోతే తప్పకుండా రేపటి లోపల దుర్వార్త వింటారు, ఒక చెడ్డ వార్త మీరు వినవలసి వస్తుంది అని భయపెట్టి మరీ ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఇది ఎంత బాధాకరము. ఆ తర్వాత ఈ ఫోటోని నా స్నేహితుడికి చూపిస్తే నా స్నేహితుడు, ఒరి నాయన ఇదేం చూసావు, ఇటువంటివి ఇంకా బోల్డ్ ఉన్నాయి చూడు అని వాట్సాప్ గ్రూప్లో నాకు సెండ్ చేశాడండి. ఇవన్నీ చూస్తే నాకు దిమ్ము తిరిగిపోయింది. ఈ ఫోటో చూడండి, దత్తాత్రేయ స్వామి ఎలా ఉన్నాడో అలాగే సాయిబాబా గారిని తయారు చేసేశారు. మధ్యలో సాయిబాబా ముఖం పెట్టి సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి అవతారంగా నిలబెట్టేశారు. సాయిబాబా గారు దత్తాత్రేయ స్వామి స్వరూపం అని మనం అనుకోవచ్చు, కానీ దత్తాత్రేయ స్వామి ఉన్నటువంటి భంగిమలో సాయిబాబాని పెట్టడం చాలా బాధాకరమైనటువంటి విషయము.
కొంతమందికి ఈ విషయం బాధగా అనిపించవచ్చు, సాయిబాబా దత్తాత్రేయ స్వామి ఒక్కరే కదా అని. ఇప్పుడు రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి ఒక్కరే, అంతా మహావిష్ణు అవతారాలే. శ్రీరాముడి చేతిలో ఏముండాలండి? కోదండం ఉండాలి. శ్రీకృష్ణ పరమాత్మ చేతిలో ఏముండాలి? పిల్లను గోవి ఉండాలి. పరశురాముని చేతిలో ఏముండాలి? గొడ్డలి ఉండాలి. శ్రీకృష్ణుని చేతిలో పరశు అనేటువంటి గొడ్డలి ఇచ్చి శ్రీరాముడి చేతిలో పిల్లను గోవిస్తే వినడానికే ఎంత బాధాకరంగా ఉంది. అమ్మవారి చేతిలో ఏముండాలి? కత్తి, రాక్షసుని తల ఉండాలి. పరమేశ్వరుడి చేతిలో శూలం ఉండాలి. శ్రీరాముడి చేతిలో రాక్షసుడి తల, కత్తి పెడితే చూడడానికి ఎంత అసహ్యంగా ఉంటుంది. శ్రీరాముడి భక్తులకందరికీ బాధ కలుగుతుంది కదా. శ్రీకృష్ణ పరమాత్మ చేతిలో డమరుకము, త్రిశూలము, రాక్షసుని తల పెడితే ఏమైనా బాగుంటుందా? ఏ ఏ దేవుడి స్వరూపాన్ని ఆయా దేవుడి స్వరూపంగానే మనం ఆరాధించాలి. పురాణంలో ఆ దేవతల వర్ణన ఎలా ఉందో అలా మాత్రమే ఆ దేవతల్ని కొలవాలి. సాయిబాబా గారిని పూజించేటువంటి వాళ్ళు పూజించుకోండి. ఎందుకంటే ఇది భారతదేశం. ఈ దేశంలో ఎవరు ఏ దేవుణ్ణైనా పూజించవచ్చు. రాముణ్ణి పూజించే వాళ్ళు రాముణ్ణి పూజించవచ్చు, కృష్ణుణ్ణి పూజించేటువంటి వాళ్ళు కృష్ణుణ్ణి పూజించవచ్చు, బాబా గారిని ఆరాధించేటువంటి వాళ్ళు బాబా గారిని ఆరాధించవచ్చు. బాబా గారు ఎప్పుడూ కూడా నాకు పూజ చేయండి, నాకు అభిషేకాలు చేయండి, నాకు జాత్రా మహోత్సవాలు చేయండి, నాకు బ్రహ్మరథోత్సవం పట్టండి అని ఆయన ఎప్పుడూ కూడా కోరలేదు. ఆయన ఎప్పుడూ కూడా చిరిగిపోయినటువంటి ఒక పంచె కట్టుకొని, చేతిలో ఒక భిక్షా పాత్ర పట్టుకొని, నువ్వు చేసేటువంటి పని నిజాయితీగా చెయ్యి అని చెప్పి ఆయన తిరిగాడు. అంతేగాని ఆయన నాకు బంగారు కిరీటం చేయించండి, ఉంగరాలు చేయించండి, వడ్డాణం చేయించండి, నాకు దేవాలయం కట్టండి అని ఆయన ఎక్కడా చెప్పలేదు. ఈ ఫోటో చూడండి, ఎంత బాధాకరమండి. దీన్నంతా ఎవరు ఎడిట్ చేసి గ్రూపుల్లో షేర్ చేస్తున్నారో తెలియదండి. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు గాండీవాన్ని, బాణాలను పక్కకు పారేసి భీష్మాచార్యని, ద్రోణాచార్యని, కృపాచార్యని, అశ్వత్థామను, మేనమామలను చూసి హృదయం ద్రవించి, ఈ యుద్ధము నేను చేయలేను, బంధువులను, మేనమామలను, చుట్టాలను చంపి ఆ రక్తపు కూడు నేను తినలేను, ఈ యుద్ధము నాకు వద్దు కృష్ణ అని అర్జునుడు కన్నీళ్లు కార్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి చేరదీసి అర్జునుడికి భగవద్గీత చెప్తాడు. ఆ భగవద్గీత చెప్పేటువంటి సందర్భంలో అర్జునుడికి జ్ఞానోపదేశం చేయడం కోసం తన విశ్వరూపాన్ని చూపిస్తాడన్నమాట. ఆ విశ్వరూపంలో శ్రీకృష్ణ పరమాత్మలోనే గణపతి, పరమేశ్వరుడు, అమ్మవారు, సకల దేవతలు, నవగ్రహ దేవతలు, అష్టదిక్పాలకులు, సప్తఋషులు, ఆరు శాస్త్రాలు, పంచపాండవులు, నాలుగు వేదాలు, త్రిమూర్తులు, సూర్య చంద్రులు, చరాచర బ్రహ్మాండమంతా కూడా అర్జునుడికి కనిపిస్తుంది. అప్పుడు అర్జునుడు ఆ విశ్వరూపాన్ని చూసి నమస్కారం చేసుకొని ఆ తర్వాత దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేస్తాడన్నమాట శ్రీకృష్ణుని సహాయంతో. కానీ మన వాళ్ళు ఏం చేసేశారు? శ్రీకృష్ణుడి ముఖం కవర్ చేసేసి అక్కడ సాయిబాబా ముఖాన్ని పెట్టేశారు. సాయిబాబా ఎక్కడ విశ్వరూపం చూపించాడండి? ఇవన్నీ మనం చేస్తున్నటువంటి పిచ్చి పనులు. ఈ పిచ్చి పనుల ద్వారానే మనం అన్ని మతస్థులకు లోకమైపోతున్నాం. బాబా గారిని పూజించేటువంటి వాళ్ళు బాబా స్వరూపంలోనే పూజించండి. చూడండి, సాయిబాబాను సాక్షాత్తు శ్రీకృష్ణుడి విశ్వరూపంలాగా చూపించి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఇది ఎంత బాధాకరము! చూసిన వాళ్ళకి ఎవరికైనా సరే బాధగా అనిపిస్తుందా లేదా మీరే చెప్పండి. ఆ తర్వాత ఇది చూడండి, వెంకటేశ్వర సుప్రభాతం గురించి మనం విన్నాం. కానీ ఇక్కడ సాయిబాబా సుప్రభాతము, యేసు సుప్రభాతము. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం గురించి మనందరికీ తెలుసు. పూర్వకాలం నుండి వెంకటేశ్వర సుప్రభాతం వింటూ ఉన్నాం. కానీ ఈ మధ్యలో సాయిబాబా సుప్రభాతము, యేసు సుప్రభాతము అని వచ్చేసింది. సాయిబాబాకు సుప్రభాతము ఎవరు రచించారండి? మన వాళ్లే నోటికొచ్చినవన్నీ కూడా రాసేసుకొని క్రియేట్ చేసేసి సాయిబాబాను కూడా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిలాగా చిత్రించేశారు. దాంట్లోనూ యేసు సుప్రభాతం అంట. యేసుక్రీస్తుకి భరతనాట్యానికి ఏమైనా సంబంధం ఉందా? రారా యేసు రారా మేరీ పుత్ర రారా అని భరతనాట్యం స్టార్ట్ చేసేశారు. యేసు బ్రహ్మోత్సవాలు, సాయి బ్రహ్మోత్సవాలంట. బ్రహ్మోత్సవము బ్రహ్మదేవుడు వచ్చి వెంకటేశ్వర స్వామికి మాత్రమే చేస్తాడండి. ఇంకా ఏ దేవుడికి బ్రహ్మదేవుడు బ్రహ్మోత్సవాన్ని జరిపించడు. కానీ మన వాళ్ళు యేసు బ్రహ్మోత్సవము, సాయిబాబా బ్రహ్మోత్సవము, యేసు జాత్రా మహోత్సవము, సాయిబాబా జాత్రా మహోత్సవము, ఇవన్నీ కూడా పిచ్చి పిచ్చి పనులు చేసి మన సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఎందుకు ఈ విషయాన్ని నేను మీకు చెబుతున్నానంటే, దయచేసి మన ఛానల్ సభ్యులందరూ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇటువంటి పిచ్చి పనులు ఎవరైనా చేస్తూ ఉంటే వెంటనే ఖండించండి. ఇటువంటి పిచ్చి పోస్టులు ఏవైనా వాట్సాప్ గ్రూపుల్లో వస్తే వెంటనే వాళ్ళ మీద ఫిర్యాదు తీసుకోండి, కంప్లైంట్ చేయండి. లేకపోతే ఎప్పటికైనా మనకే నష్టము, మన సనాతన ధర్మమే క్షీణించిపోతుంది. తస్మాత్ జాగ్రత్త, దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి దేవతల్ని పూజించండి, ఆరాధించండి. రామాయణము, మహాభారతము, భగవద్గీత, భాగవతము, శివపురాణము ఇటువంటి పురాణాల్ని చదవండి. సాధ్యమైనంత వరకు దాన ధర్మం చేయండి. మన హిందూ ధర్మాన్ని రక్షించండి. అంతేగాని ఇటువంటి వికృతమైన చేష్టలు చేస్తే ఏ దేవుడు కూడా మనల్ని రక్షించడు. ఈ విషయం అందరూ కూడా గ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.